ఇజ్రాయెల్ మరియు లెబనాన్ మధ్య మళ్లీ యుద్ధం రానుందా? పరిస్థితులు చూస్తే అలాగే కనిపిస్తున్నాయి. నిన్న సాయంత్రం ఇజ్రాయెల్ లెబనాన్ పైన చాలా నెలల తర్వాత ఒక భారీ ఎయిర్ స్ట్రైక్ నిర్వహించింది. లెబనాన్ రాజధాని బీరట్లో జరిపినటువంటి ఈ ఎయిర్ స్ట్రైక్లో ఏకంగా Hizbullah military chief Abu Ali al Tabatabai అక్కడికక్కడే మరణించినట్లు తెలుస్తోంది. చనిపోయింది ఏదో మామూలు సైనికుడు కాదు, మిలిటరీ అధికారి కాదు, ఏకంగా Hizbullah గ్రూప్ యొక్క సెకండ్ ప్రామినెంట్ లీడర్. ఫస్ట్ ప్లేస్లో టాప్ పొజిషన్లో సెక్రటరీ జనరల్ నయీం కాసిం వస్తాడు. ఆ తర్వాత సెకండ్ పొజిషన్ నిన్న మరణించినటువంటి తప్తాబాయిది. అంతేకాదు, Hizbullah గ్రూప్ యొక్క సీనియర్ లీడర్షిప్లో తప్తాబాయి ఒకడు. తనకున్నటువంటి సుదీర్ఘ కాలం పాటు ఈ మిలిటరీ అనుభవం కారణంగా అతడి యొక్క సలహాలు, వార్ ప్లాన్స్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ పోషిస్తున్నాయి. అందుకే ఇజ్రాయెల్ వీణ్ణి మట్టు పెట్టాలని ఎప్పటినుంచో చూస్తూ ఉంది. యుద్ధంలో కేవలం ఆయుధాలు మాత్రమే ఉంటే సరిపోదు, బుద్ధిబలం కూడా ఉండాలి. సుదీర్ఘకాలం పాటు ఎక్స్పీరియన్స్ ఉన్న ఇలాంటి వాళ్ళు వార్ ప్లాన్స్ డిజైన్ చేస్తూ ఉంటారు. దాని ప్రకారమే దాడులన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళను మట్టు పెడితే శత్రువర్గాన్ని ఆయుధం లేకుండానే బ్రెయిన్ డెడ్ చేసినట్లు అవుతుంది. ఈ తప్తాబాయి ఎంత ప్రామినెంట్ లీడర్ అంటే కేవలం లెబనాన్లో మాత్రమే కాదు, సిరియాలో, యెమన్లో Hizbullah గ్రూప్ ఎక్కడెక్కడైతే పాల్గొందో అక్కడక్కడ ఇతడు వెళ్ళి అక్కడ వార్ ప్లాన్స్ డిజైన్ చేసేవాడు. కేవలం లెబనాన్లో మాత్రమే కాకుండా యెమన్లో కూడా ఇతడు వార్ ప్లాన్ డిజైన్ చేసేసరికి అక్కడ నేరుగా ఇన్వాల్వ్ అయినటువంటి అమెరికాకి ఇది మింగుడు పడలేదు. వీళ్ళు ఇంత తెలివిగా పిన్ పాయింట్గా ఎలా దాడులు చేస్తున్నారు అని కూపీ లాగితే ఆ దాడుల వెనక ఇతని మాస్టర్ మైండ్ ఉందని అప్పట్లో తెలుసుకున్నారు. దాంతో 2016లో ఈ తప్తాబాయిని ఒక టెర్రరిస్ట్గా అమెరికా డిక్లేర్ చేసింది. అంతేకాదు, ఇతడి గురించి ఎలాంటి సమాచారం ఇచ్చినా $5 మిలియన్ పారితోషికాన్ని ప్రకటించింది. అంటే నిన్న మరణించినటువంటి తప్తాబాయి అమెరికాచే డిక్లేర్ చేయబడినటువంటి ఒక టెర్రరిస్ట్. 2023 నుంచి 24 మధ్యలో ఇజ్రాయెల్కి లెబనాన్కి మధ్య ఒక యుద్ధం జరిగింది. ఎప్పుడైతే ఇజ్రాయెల్ ఈ హమాస్ పైన దాడులు చేయడం మొదలుపెట్టిందో, గాజాలోకి వెళ్లి యుద్ధం చేయడం మొదలుపెట్టిందో, అప్పుడు Hizbullah ఈ లెబనాన్ గ్రూప్ నుండి అనేక దాడులు చేసింది. ప్రతిరోజు సాయంత్రం అయితే చాలు బార్డర్లో ఎయిర్ స్ట్రైక్ జరిగేవి. కానీ ఇజ్రాయెల్ ఆర్మీ అక్కడ హమాస్తో ఫుల్ ఆన్ వార్లో ఉండడం కారణంగా Hizbullah పైన ఫుల్ కాన్సన్ట్రేషన్ చేయలేకపోయింది. ఇజ్రాయెల్ యొక్క ఈ లూప్ హోల్ని Hizbullah చేతకానితనంగా తీసుకుంది. ప్రతిరోజు దాడులతో ఇబ్బంది పెట్టింది. అప్పట్లో మనం చాలా రెగ్యులర్గా వీడియోలు చేసేవాళ్ళం. Hizbullah ఇజ్రాయెల్ పైన దాడులు చేసిన మొదట్లోనే మనం చెప్పుకున్నాం, Hizbullah ఎంత కవ్వించినా సరే ఇజ్రాయెల్ ఇప్పట్లో ఎలాంటి యాక్షన్ తీసుకోదు. ఒకవేళ అలా తీసుకుంటే అది టూ ఫ్రంట్ వార్ కిందకే అవుతుంది. అంటే సగం బలాలని హమాస్ వైపు పంపించాలి, సగం బలాలని లెబనాన్ వైపు పంపించాలి. యుద్ధనీతి ప్రకారం ఇది చాలా తప్పిదం అవుతుంది. ఒక్కోసారి చతికిలపడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కోరి కోరి ఇజ్రాయెల్ అలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోదు అని చెప్పాను. అన్నట్టుగానే చాలా నెలల పాటు ఇజ్రాయెల్ ఓపిక పట్టింది. గాజాలో హమాస్ పూర్తి స్థాయిలో పతనమయ్యేంత వరకు కూడా ఇజ్రాయెల్ Hizbullah పైన దాడి చేయలేదు. ఎప్పుడైతే ఇక గాజా ఫుల్ కంట్రోల్లోకి వచ్చింది అని కన్ఫర్మ్ చేసుకున్నాక అప్పుడు ఇజ్రాయెల్ లెబనాన్ పైన యుద్ధాన్ని ప్రకటించింది. ప్రామిస్ చేసిన దాని ప్రకారం Hizbullah యొక్క ప్రతి ఒక్క సైనికుడిని వేటాడి వేటాడి చంపి Hizbullah కోరలు మొత్తం తీసేసింది. ఆ తర్వాత అమెరికా రంగంలోకి దిగి నవంబర్ 2024లో లెబనాన్కి మరియు ఇజ్రాయెల్కి మధ్య ఒక సీజ్ ఫైర్ ఒప్పందాన్ని కుదిర్చింది. సీజ్ ఫైర్ ఒప్పందానికి ముందే ఇజ్రాయెల్ తెలివిగా Hizbullah గ్రూప్కి చెందినటువంటి ప్రామినెంట్ లీడర్లందరినీ కూడా చంపేసింది. కేవలం లెబనాన్లో ఉన్నటువంటి లీడర్లను మాత్రమే కాకుండా చుట్టుపక్కల సిరియాలో, యెమన్లో ఎక్కడెక్కడైతే ఈ Hizbullah ప్రామినెంట్ లీడర్లు దాగి ఉన్నారో వాళ్ళందరినీ కూడా మాటు వేసి మట్టు పెట్టింది. ఆఖరికి ఈ నిన్న మరణించినటువంటి తప్తాబాయిని చంపడానికి కూడా అప్పట్లోనే ఇజ్రాయెల్ అనేక ప్రయత్నాలు చేసింది. సిరియాలో ఒకసారి వీడిపైన అటాక్ చేయడానికి ప్రయత్నించింది, లెబనాన్లో ఒకసారి ప్రయత్నించింది, కానీ గట్టిపిండం తప్పించుకున్నాడు. చివరికి నిన్నటి రోజు దొరికిపోయాడు. 2024 లెబనాన్ యుద్ధం చివరి రోజుల్లో Israel Hizbullah military chief Fawad షుకర్ని చంపేసింది. ఫవాద్ షుకర్ని చంపిన వెంటనే మనం ఒక స్పెషల్ వీడియో చేసుకున్నాం అప్పట్లో. అయితే ఈ ఫవాద్ షుకర్ మరణం తర్వాత Hizbullah రోడ్డు మీదకి వచ్చింది. దాంతో హిజ్బుల్లాని లీడ్ చేయడానికి బయట దేశాల్లో దాగి ఉన్నటువంటి ఈ తప్తాబాయ్ నేరుగా లెబనాన్కి వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుండి లెబనాన్లో Hizbullah చీఫ్గా కొనసాగుతూ ఉన్నాడు. మరి ఇంత సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి తప్తాబాయ్ లెబనాన్లోకి వెళ్ళి అక్కడ ఊరికే ఉంటాడా? Hizbullah గ్రూప్ని మళ్ళీ బలోపేతం చేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇంతమంది లీడర్లు బయట ఉండగా లెబనాన్కి వీణ్ణే ఎందుకు పంపించారు అని. దానికి ఒక రీజన్ ఉంది. గాజాలో ఉన్నటువంటి హమాస్ కానివ్వండి, లెబనాన్లో ఉన్నటువంటి Hizbullah కానివ్వండి, యెమన్లో ఉన్నటువంటి హౌతీస్ కానివ్వండి, ఈ చిన్న చిన్న టెర్రరిస్ట్ గ్రూపులు అందరికీ కూడా ఫాదర్ ఒక్కడే. ఎవరు? ఇరాన్. ఇరాన్ యొక్క దత్తపుత్రులు వీళ్ళంతా. వీళ్ళనే ఎవిల్ యాక్సిస్ అంటారు. ఈ చిన్న చిన్న గ్రూపులకి నాయకులు ఉండొచ్చు, కానీ వీళ్ళందరూ ఎవరు చెప్తే వింటారు? ఇరాన్ ఎలా చెప్తే అలా వింటారు. ఎందుకంటే ఫండింగ్ అక్కడ నుంచే వస్తుంది, వీళ్ళందరికీ పుట్టుక అక్కడ నుంచే వచ్చింది. వీళ్ళందరూ ఊపిరి పీల్చుకోవాలంటే కూడా ప్రతి మినిట్ ఇరాన్ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. ఈ తప్తాబాయ్ ఎవరైతే ఉన్నాడో 1968లో ఒక ఇరాన్ ఫాదర్కి లెబనాన్ మదర్కి జన్మించాడు. అంటే ఇరాన్ లింకులు నేరుగా ఉన్నాయి, వీడి బాడీలో ఇరాన్ రక్తం ఉంది కాబట్టి ఇరాన్కి నమ్మిన బంటుగా ఉంటాడు. అందుకే ఇరాన్ వీడిని నేరుగా పంపించింది. పేరుకే వీడు లెబనాన్ లేదంటే Hizbullah గ్రూప్కి చీఫ్, కానీ నిజానికి కట్టు బానిస కట్టప్ప ఎవరికి? ఇరాన్కి. కూరలు తీసిన పాముకి మళ్ళీ జవసత్వాలు అందించి విషనాగుగా మార్చే ప్రయత్నం చేస్తే మరి ఇజ్రాయెల్ చూస్తూ ఊరుకుంటుందా? అందుకే నిన్నటి రోజు వీడిని టార్గెట్ చేసి ఇజ్రాయెల్ చంపేసింది. అది కూడా రాత్రి కాదు, డే టైంలో.
పబ్లిక్ అందరూ చూస్తుండగా నడి రోడ్డు మీద అత్యంత దారుణంగా ఎయిర్ స్ట్రైక్ చేసి చంపేసింది. ఈ దాడిలో 5 సాధారణ పౌరులు కూడా మరణించారు, 28 మంది గాయపడ్డారని లెబనాన్ హెల్త్ మినిస్ట్రీ తెలిపింది. దాడి జరిగిన వెంటనే Israel prime minister Benjamin Netanyahu దీనిపైన ఒక క్లారిఫికేషన్ ఇచ్చాడు. అవును, నేనే దాడి చేయమని సైన్ చేశాను. ఎందుకు చేశాను అంటే వాడు మళ్ళీ నా ఇజ్రాయెల్ పైన అటాక్ చేయడానికి హిజ్బుల్లాని బలోపేతం చేస్తున్నాడు, మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మళ్ళీ డెవలప్ చేస్తున్నాడు, మళ్ళీ వెపన్స్ తెప్పిస్తున్నాడు, మిలిటరైజ్ చేస్తున్నాడు. వాడు నాకు థ్రెట్గా అనిపించాడు, అందుకే లేపేశాను అని బెంజమిన్ నెతన్యాహు అన్నాడు. ఇజ్రాయెల్ నుంచి ఈ స్టేట్మెంట్ వచ్చిన చాలా గంటల వరకు కూడా లెబనాన్ నుంచి సైలెన్స్ మెయింటైన్ అయింది. ఇంతకీ ఈ తబ్తాబాయ్ మరణించాడా లేదా ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. దాంతో మీడియా ప్రశ్నార్థకంలో పడిపోయింది. లేదంటే ఇజ్రాయెల్ గెస్ చేసి చెప్తుందా, ఎందుకంటే కన్ఫర్మేషన్ లేదు. కానీ కొద్ది గంటల తర్వాత Hizbullah ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. అవును, మా లీడర్ తబ్తాబాయి అమరుడయ్యాడు. లెబనీస్ ప్రెసిడెంట్ జోసెఫ్ ఆన్ దీనిపైన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. లెబనాన్ పైన మీరు ఏదైతే ఈ దాడి చేశారో ఇది మరింత ఇక్కడ ఇంటెన్సిటీని పెంచుతుంది, మళ్ళీ ఉద్రిక్తతలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది ఈ ఇజ్రాయెల్. లెబనాన్ యొక్క సార్వభౌమత్వాన్ని అవమానపరిచే ఘటన ఇది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ నెతన్యాహు మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గకుండా, మాకు థ్రెట్గా అనిపించిన వీణ్ణి లేపేశాం, ఇక్కడితో ఆగం, మళ్ళీ వేరొకరిని మీరు పెట్టుకుంటే వాడు మాకు థ్రెట్గా అనిపిస్తే వాడిని కూడా లేపేస్తాం. Hizbullah బలోపేతం కాకుండా మళ్ళీ మిలిటరైజ్ కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అలాంటి చర్యలు తీసుకుంటుంది ఇజ్రాయిల్, ఖబర్దార్ అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు. 2024 నవంబర్లో ఈ లెబనాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఏదైతే సంధి కుదిరిందో ఆ సంధిలో యాక్చువల్లీ ఏముంది? సంధి ప్రకారం ఈ Hizbullah గ్రూప్ ఏదైతే ఉందో ఆయుధాలన్నింటినీ సరెండర్ చేయాలి. మిలిటరీ పరంగా దీనికి ఎలాంటి హక్కులు లేవు, సాధారణ పౌరులుగా జీవించాలి. మిలిటరీ అధికారాలన్నీ లెబనీస్ గవర్నమెంట్ చూసుకోవాలి, లెబనీస్ ఆర్మీ ఉండాలి, అంతే తప్ప లెబనీస్లో మళ్ళీ Hizbullah ఆర్మీ ఏంటి? ఈ కండిషన్కి Hizbullah ఒప్పుకుంటే అప్పుడు ఇజ్రాయెల్ ఏం చేస్తుంది? చెక్ పోస్ట్ దగ్గర ఏవైతే ఈ ఇజ్రాయెల్ యొక్క మిలిటరీ క్యాంప్స్ ఉన్నాయో వీటన్నింటిని కూడా వెనక్కి తీసుకుంటుంది. లెబనాన్ నుంచి పూర్తి స్థాయిలో ఇజ్రాయెల్ వెనక్కి తగ్గుతుంది అని సంధి యొక్క సారాంశం. యుద్ధమైతే ఆగింది, కానీ ఇప్పటి వరకు కూడా Hizbullah పూర్తి స్థాయిలో ఆయుధాలను కింద పడేయలేదు, లొంగిపోలేదు. ఇప్పటికీ కూడా అనేక మంది యాక్టివ్గా ఉన్నారు. దాంతో ఇజ్రాయెల్ కూడా చెక్ పోస్టు దగ్గర ఏవైతే క్యాంప్స్ ఉన్నాయో వాటిని అలాగే ఉంచింది, వెనక్కి తీసుకోలేదు. అంటే టెక్నికల్లీ ఈ రెండు దేశాలు ఇప్పటికీ యుద్ధంలో ఉన్నట్టే. ఇక అప్పటి నుండి ఎక్కడెక్కడైతే ఈ ఆయుధాలు సరఫరా జరుగుతుంది అని ఇజ్రాయెల్కి ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రతిసారి ఈ Hizbullah గ్రూప్ పైన లెబనాన్లో ఎయిర్ స్ట్రైక్ చేస్తూనే ఉంది.
ఎయిర్ స్ట్రైక్ చేయొచ్చు అని ఇజ్రాయెల్ ఆల్రెడీ సంధి ఒప్పందంలో కుదుర్చుకుంది. మాకు థ్రెట్గా అనిపిస్తే Hizbullah గ్రూపులు ఎక్కడ కనిపించినా, ఆయుధాలతో ఎక్కడ తిరుగుతున్నట్టు అనిపించినా మేము వాళ్ళపైన ఎయిర్ స్ట్రైక్ చేస్తాం అని సంధి ఒప్పందంలో ఇజ్రాయెల్ ముందుగానే ఒక కండిషన్ పెట్టుకుంది. దీనికి రెండు వైపుల నుంచి ఒప్పుకున్నారు. కాబట్టి ఎయిర్ స్ట్రైక్ చేసినంత మాత్రాన అదేదో కొత్తగా లేదంటే ఒప్పందాన్ని ఉల్లంఘించినట్టు కాదు, ఆల్రెడీ ఇజ్రాయెల్ చెప్పింది. ఎందుకంటే ఇజ్రాయెల్కి తెలుసు, ఒక్కసారి కత్తి చేతపట్టిన వాడు ఏం చేసినా సరే ఆ కత్తి వదలడు, ఆ కత్తికి బలయ్యేదాకా వదలడు. కాబట్టి వాడు మరణించే వరకు కుక్కతోక వంకర అన్నట్టు వాడు అలాగే ఉంటాడు. కాబట్టి వాడు ఏదో కామ్గా ఉంటాడంటే నమ్మడానికి నేనేమీ ఎర్రిపప్పను కాదు, వాడిని లేపేసే వరకు వాడు అలాగే ఉంటాడు, వాడి స్వభావం అది అని ఇజ్రాయెల్కి తెలుసు. అందుకే ఆ రూల్ని ఒప్పందంలో రాపించుకుంది. ఇక షరామామూలుగా ఈ ఘటన జరిగిన వెంటనే అమెరికా నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చింది. అరే, ఇలాంటి దాడి ఒకటి జరుగుతుందని మాకు ముందుగా తెలీదే, ఇజ్రాయెల్ మాకు కొంత మాత్రమైనా చెప్పలేదే అని స్టేట్మెంట్ ఇచ్చింది. ఇజ్రాయెల్ ఎయిర్ స్ట్రైక్ జరిపిన ప్రతిసారి అమెరికా నుంచి ఈ స్టేట్మెంట్ వస్తుంది. మేబీ అక్కడ ఆ స్టేట్మెంట్ ఆల్రెడీ రెడీగా ఉంటుంది కావచ్చు, టైప్ చేసి దాన్నే కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ చేస్తూ ఉంటారు. కాకపోతే తెర వెనక నుండి ఒక యూఎస్ అఫీషియల్ ఒక ఇన్ఫర్మేషన్ లీక్ చేశాడు. అతను ఏం చెప్తున్నా అంటే, ఇజ్రాయెల్ త్వరలోనే లెబనాన్లో ఒక అతిపెద్ద ఎయిర్ స్ట్రైక్ జరపనుంది, ఒక అతిపెద్ద టార్గెట్ అటాక్ చేయనుంది అని చెప్పి అమెరికాకు ముందుగానే తెలుసని కుండ బద్దలు కొట్టినట్లు అసలు నిజాన్ని బయటకు చెప్పేశాడు. రీసెంట్గా ఇజ్రాయెల్ కానీ లేదంటే అమెరికా కానీ ఈ Hizbullah పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నాయి. ఎందుకు తీసుకొస్తూ ఉన్నాయంటే, ఒప్పందం ప్రకారం ఈ సంవత్సరం సెప్టెంబర్లోగా ఈ Hizbullah గ్రూప్ పూర్తిగా డిజార్వ్ అంటే ఆయుధాలన్నింటినీ కూడా కింద పడేసి మొత్తం లెబనీస్ ఆర్మీకి సర్వ హక్కులు అప్పజెప్పాలి. వాళ్ళు సాధారణ పౌరులుగా జీవించాలి. లెబనీస్ ఆర్మీ ఎలా చెప్తే అలా వినాలి. నిజానికి లాస్ట్ ఇయర్ యుద్ధానికంటే ముందు Hizbullah ఆర్మీ ఏదైతే ఉందో తమ సొంత దేశానికి చెందినటువంటి లెబనీస్ ఆర్మీకే చుక్కలు చూపెట్టింది. Hizbullah పేరు చెప్తే చాలు లెబనీస్ ఆర్మీ తడుపుకునేది, అంతలా టెర్రర్ పుట్టించింది. ఇప్పుడు అలాంటి లెబనాన్ ఆర్మీ ఏం చెప్తే మరి ఈ Hizbullah వాళ్ళు వింటారా? ఇది జరిగే పనేనా? అందుకే Hizbullah మొండికేస్తుంది, లేదు లేదు ఇజ్రాయెల్ కూడా మా ఒప్పందాలకు ఒప్పుకోలేదు కాబట్టి మేము కూడా ఆయుధాలు కింద పడేయము, మేము ఇంకా పోరాడుతూనే ఉంటాము, మేమేమి మీ పైన వచ్చి యుద్ధం చేస్తలేం కదా, మా ఆయుధాలు మేము పెట్టుకుంటే మీకేం పోయింది అని Hizbullah వాళ్ళు అంటున్నారు. దాంతో వీళ్ళు మంచి మాటలతో వినరని చెప్పేసి ఒక టెర్రర్ వాతావరణం సృష్టించేందుకు కావాలనే అమెరికా మరియు ఇజ్రాయిల్ ఇలా దాడులు చేస్తున్నారని చెప్పి ఒక రిపోర్టు తెలుపుతోంది. నిన్న జరిగినటువంటి ఈ దాడి ఖచ్చితంగా మళ్ళీ ఈ ఇరాన్ యాక్సిస్ని తట్టి లేపింది. ఖచ్చితంగా అతి త్వరలో మిడిల్ ఈస్ట్లో మళ్ళీ ఏదో జరగబోతుంది. అయితే ఒక కోఇన్సిడెన్స్ ఏంటంటే, దీనికి ప్యారలల్గా యుక్రెయిన్లో పీస్ ప్లాన్ నడుస్తుంది. ట్రంప్ ఒక పీస్ ప్లాన్ని నిన్న ప్రకటించాడు, కొన్ని 24 పాయింట్లతో కూడుకున్నటువంటి పీస్ ప్లాన్ని. దీనికి రష్యా కూడా ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. యుక్రెయిన్ కాస్త బెట్టు చేసిన ట్రంప్ గట్టిగానే మొట్టికాయలు వేశాడు. దాంతో యుక్రెయిన్ కూడా త్వరలోనే ఈ సంధికి ఒప్పుకోవచ్చు అనే వార్తలు వినిపిస్తున్నాయి. అంటే రష్యా యుక్రెయిన్ వార్ పూర్తిగా ఫుల్ స్టాప్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సరిగ్గా అక్కడ ఆగుతుంది అనే టైంలో ఇక్కడ ఒక పుల్లేశారు. అంటే యుద్ధం ఎప్పటికీ ఆగద్దు అని చెప్పి వీళ్ళేమైనా కంకణం కట్టుకున్నారా, లేదంటే ఇవన్నీ కూడా వీళ్ళ వెపన్ మాఫియా ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నాయా? ఎప్పటి నుంచో అమెరికా పాటిస్తున్నటువంటి పాత విధానాలేవి. అమెరికా ప్లేస్లో మరేదైనా దేశం మళ్ళీ సూపర్ పవర్గా వచ్చేంత వరకు కూడా అమెరికా ఆగడాలు ఇలా కొనసాగుతూనే ఉంటాయి. ఇజ్రాయెల్ యొక్క ఈ చర్యకి Hizbullah ఎలా ప్రతిస్పందిస్తుంది, లెబనాన్ ఎలా ప్రతిస్పందిస్తుంది, ఇరాన్ ఎలా ప్రతిస్పందిస్తుంది, దీనికి కొద్ది రోజుల్లో కాలమే సమాధానం చెప్తుంది. ఏ ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరిగినా దానిపైన వెంటనే మీకు వీడియో అందిస్తాను. కాబట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. నిన్న జరిగినటువంటి ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలపండి. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.